Yes. Next, I would like to invite our Haricharan Garu. So please share your views with us, sir.
Good morning, everyone. Good afternoon. I welcome Gayatri Madam and Kishan sir and my brother Mister Suman, and I welcome Ravindra Play School teachers. Actually, in the Jagtial district, this is the, so proudly I can say that this is the best school, best play school in Jagtial district, first play school in Jagtial district, and almost eleven years we completed. We started the first admission, Sri Mrudini, she is in ninth class, she is going to come to tenth. She is the first admission in the Ravindra Play School. When my daughter is in first class, we started this play school. This is the only school in Jagtial town having a splash pool, swimming pool, ballroom, sandpit activity, puppet room, interactive panel board, a well I C T lab. Really for the small kids. అంటే ఈ వయసులో పిల్లలకి ఏం అందించాలో అవన్నీ కలిపి ఒకే చోట ఇవ్వబడినటువంటి వాతావరణం ఎక్కడ ఉంది అంటే మరి అదొక రవీంద్ర ప్లే స్కూల్లోనే ఉంది. జగిత్యాల హైయెస్ట్ స్ట్రెంత్ ఎక్కడ ఉంది అంటే రవీంద్ర ప్లే స్కూల్లోనే ఉంది. జగిత్యాల మంచి నేచర్తో గొప్ప న్యాచురల్గా పిల్లలు బయటికి ఎక్కడికి వెళ్తారు ఫిఫ్త్ క్లాస్ తర్వాత అంటే రవీంద్ర ప్లే స్కూల్ నుంచి మరి అదర్ స్కూల్స్కి వెళ్తారు. దానికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే రవీంద్ర ప్లే స్కూల్ చూసిన పిల్లల్లో ఒక నాలుగు ఐదు టెన్ బై టెన్ వచ్చాయి. మరి ఇప్పుడున్న నైన్త్లో కూడా the best even Akhilesh and Harsha Gautam they are in Eighth, they are coming to ninth. They are the best performers in the class. So that is the ఒకటే కాకుండా వాళ్ళ కాన్ఫిడెన్స్, మాట్లాడే విధానం, స్టేజ్ ఎక్కి మాట్లాడడం ఎలా అంటే వాళ్ళ విలువలతో ఈ యొక్క సమాజానికి మన పిల్లల్ని అందించాలనే సదుద్దేశంతో ఒక మంచి వాతావరణంలో ఈ యొక్క రవీంద్ర ప్లే స్కూల్ను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మా దానికి అనుగుణంగా ఈ యొక్క play school very wonderful. Whatever the event we plan from the play school, the parents are participating hundred percent and are giving wonderful cooperation, and with you all support. అదేవిధంగా వాళ్ళ ఫ్యూచర్ లో కూడా when they complete their graduation, either degree or BTech or M B B S, whatever it, చాలా ఇంకా గొప్ప గొప్ప స్థాయిలకు వాళ్ళు వెళ్ళి మరి ఈ యొక్క గ్రాడ్యుయేషన్ డే యొక్క ఫస్ట్ ఇన్స్పిరేషన్ గా వాళ్ళు తీసుకొని వాళ్ళ లైఫ్ లో చాలా చక్కగా మంచి స్థాయిలో ఉండి మరి పేరెంట్స్ కానీ స్కూల్కి కానీ వాళ్ళకి చెప్పిన టీచర్స్ కానీ మంచి నేమ్ తీసుకురావాలని ఆశీర్వదిస్తూ I wish you all the best and a wonderful thank to all the team who has gave me this wonderful opportunity.
Ma'am, please.
మిత్ర బృందానికి నా యొక్క నమస్కారాలు. ఉపాధ్యాయ నాది కూడా ఉపాధ్యాయ వృత్తే, అందుకనే మిత్ర బృందం అంటా నేను. మనం అందరం కూడా ఒకే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి అందరం మిత్రులం. ఇక్కడ కూడా స్టూడెంట్స్ ఉన్నారు, చరణ్ కూడా స్టూడెంటే. ఏదేమైనా చిన్న పిల్లలకి చదువు చెప్పడం అంటే చాలా గ్రేట్. చిన్న పిల్లలకి చదువు చెప్పడం అంటే మామూలు మాట కాదు. వాళ్ళల్లరి వాళ్ళని నిశ్శబ్దంగా ఉంచడం కానివ్వండి, ఆటల లోపల పాటల లోపల వాళ్ళతో పాటు మనం మమేకమై వాళ్ళ స్థాయికి దిగి మనం చెప్పడం వల్ల ఈరోజు ఈ పాఠశాల ఎంత అభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా పదకొండు సంవత్సరాలు కావస్తున్నటువంటి తరుణం లోపల నన్ను పిలిచినందుకు సంతోషంగా భావిస్తున్నాను. అదేవిధంగా చిన్న పిల్లలు కూడా గ్రాడ్యుయేషన్ డే జరుపుతున్నారంటే మీ మంచి ఆలోచనకి నా యొక్క హృదయపూర్వక నమస్కారం సార్. గ్రాడ్యుయేషన్ డే అంటే ముందు డాక్టర్స్కి అలా ఉండేది, ఇప్పుడు ప్రతి ఒక్క డిగ్రీ కాలేజీ వారికి వచ్చింది. ఆ తర్వాత మన కిషన్ సార్ యొక్క అనుగ్రహంతో చిన్న పిల్లలకి కూడా గ్రాడ్యుయేషన్ డే అంటే ఏంటిది అనే విషయం తెలుస్తుంది. అంటే ప్రపంచాన్ని మనం వాళ్ళ ముందుంచుతున్నాం. అదేవిధంగా చిన్న పిల్లలు అయినప్పటికీ వాళ్ళకు అన్ని హంగుల లోపల ఈవెన్ కంప్యూటర్ ప్రతి విషయం లోపల కూడా తీసుకొస్తున్నటువంటి మీకు కృతజ్ఞత అభినందనలు. ఇందులో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క పేరు పేరున ప్రతి ఒక్క టీచర్కి నా యొక్క నమస్కారములమ్మ. చిన్న పిల్లలను చూడడం అనేది చాలా గొప్ప వరంగా మనం భావించాలి. వాళ్ళ సేవలు భగవంతుని సేవలతో మనం చూసుకోవాలి.
ఒక భగవంతుడు చేస్తే ఏ విధమైనటువంటి పుణ్యం వస్తుందో అలాగే చిన్న పిల్లలకు మనం ఎంత సేవ చేస్తే అంత మంచి మనకు కూడా జరుగుతుంది. నేను కూడా మా పాఠశాల మా పిల్లల్ని పాఠశాలకు వదిలేసిన పాఠశాల పిల్లల్ని నా పిల్లలుగా భావించి నేను చదివిస్తాను. అందుకనే ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, నా పిల్లల్ని భగవంతుడు చూస్తాడు, మా దగ్గరకు వచ్చిన పిల్లల్ని నేను చూస్తున్నా. ఆ విధంగా అంతా మంచిగానే ఉన్నాం కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతా. మీరు కూడా ఆ సూత్రాన్ని పాటించండి. వీళ్ళు మన పిల్లలు, మన వాళ్ళే అనుకోవాలి. అనుకొని మనం ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ యాజమాన్యానికి అందరికీ, విన్నటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Hello hi नमस्ते सलामा, आ गए फिर से करने हंगामा।
Kishan sir, Kishan sir, Kishan sir.
Kishan sir గారు, please welcome sir.
Sridhar, ప్రతిదీ ఫోటో రావాలి. ఆపి తీసుకో.
So now our little graduate Ritika will deliver her speech.
Ritika, I'm from P P two. Here to share my beautiful moments, a pre-primary journey. I'm very happy and glad. I thank you all my teachers, principal sir for being with us. I have learned to many things. Reading that I am all the stories. Thank you.
ఉన్నారండి ప్లీజ్ మేడం రండి. Parents
My name is Anirudh. I'm studying in P P two. Today we are celebrate our graduation day in P P two. I learned preparation, reading, writing, addition and subtraction. I also had fun doing different activities with my teachers.
కనుక రావాలి
Ready, sir? Look here.
Ready sir, look here. Look here, look here, look here. Look here, look here, all of you. Look here. Ready, ready, one more. Wait, wait, one second, one second. Ready, ready sir, look here, look here, look here, here.